This is my bedroom.
Nice.
And this is my personal bathroom.
నిజమేనండి, మీరు అన్నట్లు రాహుల్ సార్ ఒక నిమిషం కూడా ఆఫీస్లో ఉండట్లేదు.
అతగాడు ఆఫీసుకి రావడం, అంజలి గారు అడుగు పెట్టడం ఆలస్యం, ఇద్దరు కలిసి పక్షుల్లా ఎగిరిపోవడం.
అవునవును, నేను కూడా చూస్తున్నాను.
నువ్వు లిప్పుని టిష్యూ పేపర్ మీద రుద్దకుండా ఇలాంటివి కూడా చూస్తున్నావా? నీకంత సీన్ లేదు.
రాహుల్ సార్ని అంజలిని చూసిన తర్వాత నిఖిత కూడా లిప్స్టిక్ వేసుకోవడం మానేసిందిలేండి.
వాళ్ళు మానేశారని నువ్వు పనిచేయడం మానేసావనుకో, అసలుకే మన దేశం చాలా లాస్లో ఉంది.
ఓకే.
నిజమే మరి, నా పేరులో మతుంది గాని నా అందంతో ఎవరి మతి పోగొట్టలేకపోయాను.
అబ్బా, ఎంత మైకంగా చెప్తోందో. టేబుల్ కింద దూరి పాపం ముసలాడి మతి పోగొట్టడం మాకు తెలియదు అనుకుంటోంది పాప.
బాగా చెప్పు. సార్ బాస్ వచ్చేస్తున్నారు, నువ్వు రావే,
మాకు పని పాట లేదా? పనులు పనులు చూడండి.
కూర్చో.
అర్జున్,
ఏయ్ ప్లీజ్,
నో, నేను వెళ్ళాలి.
అప్పుడేనా?
రాహుల్ వచ్చేస్తాడు, ఇప్పటికే లేట్ అయింది.
ప్లీజ్ ఇంకాసేపు ఉండొచ్చుగా.
నో, రాహుల్ వచ్చేసరికి నేను ఇంట్లో ఉండాలి.
నీతో ఉంటే నాకు టైమే తెలియడం లేదు.
అలాగే అనిపిస్తుంది. వెళ్తాను.
ఓకే, నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
సరే, బాయ్.
బాయ్.
ఏంటి రాహుల్ ఆలోచిస్తున్నా? ఫీల్ అవుతున్నావా? మనం చేసింది తప్పు కాదని నాకు అనిపిస్తోంది. మనమేం చిన్నపిల్లలం కాదు. మన ఇద్దరికి పెళ్ళైపోయింది. ఒకరినొకరం కావాలనుకున్నాం, అన్నీ తెలిసి నిర్ణయించుకున్నాం. అలాంటప్పుడు ఫీల్ అవ్వడంలో అర్థం లేదు.
కావచ్చు, కానీ
చూడు రాహుల్, ఇది యాక్సిడెంటల్గా జరగలేదు. మనిద్దరం కావాలనే ఒకటయ్యాం. ఇవన్నీ మర్చిపో, వెళ్ళి స్నానం చెయ్యి. బాడీతో పాటు మైండ్ కూడా ఫ్రెష్ అవుతుంది. చెప్పానుగా, వెళ్ళు. మరీ ఇంత సెన్సిటివ్ ఏంటి?
అమ్మయ్యా, రాహుల్ ఇంకా రాలేదు. ఏమండి, ఏంటి అదోలా ఉన్నారు?
ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉంది.
వెళ్ళి స్నానం చేసిరండి, వేడిగా భోంచేద్దాం.
నాకు ఆకలిగా లేదు, నిద్ర వస్తుంది, వెళ్ళి పడుకుంటాను.
ఎందుకు తినలేదబ్బా? పెట్టిన క్యారియర్ పెట్టినట్టే ఉంటుంది. ఆఫీస్లో వర్క్ ఎక్కువైందంటున్నారు కదా, అందుకేనేమో. అంతా అయ్యుండొచ్చు. రాహుల్ని మోసం చేస్తున్నానా? నా విషయంలో రాహుల్కి అనుమానం వచ్చుంటుందా? అమ్మో,
నేను తప్పు చేశానని తెలిస్తే ప్రియా ఏమనుకుంటుంది? తనకి ఈ విషయం తెలిస్తే? అంజలి ఏం చేస్తుంటుంది? నేను చేసింది కరెక్టేనా? అయినా అంజలి విషయంలో నాకెంత మాత్రం బాధ్యత లేదు కదా. ఏమైనా అంజలి చూసుకుంటుంది.
రాహుల్ ఎందుకలా ఉంటున్నాడు? నేను పంపిస్తున్న క్యారియర్ తినట్లేదు. ఏమై ఉంటుంది? అర్జున్ని కానీ కలిశాడా? నా గురించి ఏమైనా తెలుసుంటుందా?
అంజలితో తిరిగితే ఆనందానికి ఆనందం, సుఖానికి సుఖం దక్కుతుంది. అందం ఉంది, డబ్బుంది, ఒక్క రూపాయి ఖర్చుండదు. No problem.
Arjun విషయం అయ్యుండదు. ఆఫీస్లో ఏదైనా టెన్షన్ అయ్యుంటుంది. No problem.